ఇలాగేనంట ఒకసారి ఒక సేవకుడు ఒక చోట వాక్యం చెప్పి, ఆ వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళు అన్నారంట, అయ్యా మా ఇంటికి ఒక్కసారి అడుగుపెట్టి ఒక చిన్న ప్రార్థన చేశారు. తల్లి కోరుకుందంట. ఆ తల్లి కోరుకుంటే సరే అని చెప్పి ఆ సేవకుడు ప్రయాస మీద ఇప్పుడు ఈ సమయంలో తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని అనుకుంటూనే వెళ్తున్నాడంట. వెళుతూ వెళుతూ ఇల్లు అలా గదిలో అడుగు పెట్టగానే చక్కటి చల్లటి ఏసీ గాలి తగిలిందంట. అనుకున్నాడంట, ఆహా ఎంత చల్లగా ఉంది ఇల్లు, ఎంత బాగుంది ఇల్లు అనుకుని ఇంట్లో అడుగు పెడితే, అయ్యా కూర్చోండి అన్నారు. చక్కటి సోఫా, ఆ సోఫాలో కూర్చుంటే ఎంత విశ్రాంతిగా ఉందో అనుకున్నాడంట. చల్లటి గాలి తగులుతుంది, చక్కగా కూర్చోడానికి సీటు మెత్తగా ఉంది, ఇంత బాగుండే బట్టికి అన్నాడంట ఆ తల్లితో, అమ్మా దేవుడు మిమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడమ్మా, ఎంత చల్లగా ఉంది మీ ఇంట్లో, ఎంత నెమ్మదిగా ఉందంటే ఆమె అందంట, అయ్యా ఇల్లే చల్లగా ఉంది, మనుషుల్లో మేమెవరం చల్లగా లేవు, ఇల్లు మాత్రమే చల్లగా ఉందయ్యా, మనుషుల్లో మాకు సమాధానం లేదు.